అందరికీ కూడా ఇంటెన్సివ్ పీరియడ్ అని సంవత్సరం ఆరు నెలలు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఈ ట్రైనింగ్ పీరియడ్ మీద మేము అప్పుడే హైకోర్టులో పిటిషన్ ఇవ్వడం కూడా జరిగింది కాంట్రాక్ట్ స్టాఫ్నర్స్ అందరూ కూడా పిటిషన్ ఇస్తే అది వాళ్ళకి స్టాఫ్నర్స్ ఉద్యోగం ఇవ్వడం లేదు ఓన్లీ నైపుణ్య సెక్షన్ అని మాత్రమే మాకు అప్పుడు చెప్పారు ఈ నైపుణ్య సెక్షన్ అనేసి మాకు చెప్పి ఇప్పుడు సడన్ గా జీవో వన్ వన్ ఫైవ్ రిలీజ్ చేసి దాని ద్వారా మా రెగ్యులర్ కాంట్రాక్ట్ స్టాఫ్నర్స్ పోస్ట్ అన్ని కూడా ఏ నెంబర్కి ఇవ్వడంలో ప్రభుత్వం మాకు అన్యాయం చేస్తుందని మేము ఇప్పుడు బాధతో ఉన్నాం అనమాట కాబట్టి మా బాధని అర్థం చేసుకొని మా పోస్టుల్లో ఎవరైతే అర్హత ఉందో ఏ స్టాఫ్ నర్సులు అయితే కష్టపడి సర్వీస్ని అందిస్తున్నారో వాళ్ళని మాత్రమే రెగ్యులర్ చేసి ఏ నెమ్మలకు కూడా రెగ్యులరైజేషన్లు ఉన్నాయి కానీ వాళ్ళకి మా పోస్టులో రెగ్యులర్ చేయకుండా వాళ్ళకి కూడా రెగ్యులరైజేషన్ చేసి వాళ్ళు ప్రమోషన్స్ హెచ్వి సిహెచ్ ఆ విధంగా ఏఎన్ఎంస్ ప్రమోషన్లో వెళ్ళాలి కానీ వాళ్ళతో స్టాఫ్ నర్సుల పోస్టుల్లో వేయకూడదు ఎందుకంటే ఇప్పుడు మా డిపార్ట్మెంటే కాదు మన రాష్ట్రంలో చూస్తే ప్రతి డిపార్ట్మెంట్లు ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ లో ఒక హోంగార్డ్ తీసుకొచ్చి ఒక ఎస్ఐ ప్రమోషన్ ఇస్తాము ఎస్ఐ క్యాడర్ లో కూర్చోబెడతామంటే అది ఏ విధంగా సాధ్యం అదే విధంగా ఒక ఎలిమెంటరీ స్కూల్ టీచర్ ని తీసుకొచ్చి ఒక స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ ఇస్తామంటే ఏ విధంగా అవుతుంది ఏ డిపార్ట్మెంట్ కి లేని విధంగా మా ఒక్క మెడికల్ డిపార్ట్మెంట్ లో ఒక్క మా స్టాఫ్ నర్సెస్ మాత్రమే ఎందుకు ఇలా వివక్షత చూపిస్తున్నారు ఏ నమ్మల్ని తీసుకొచ్చి మమ్మల్ని స్టాఫ్ నర్సెస్ పోస్ట్ లో ఎందుకు కూర్చోబెడతున్నారు అంటే ఏ ఎంతవరకు ఏ నమ్మలు గానీ ఆశా వర్తలు గాని రోడ్లేకి వాళ్ళు ధర్నాలు చేశారన ఇంతవరకు ఏ స్టాఫ్ నర్సులు కోవిడ్ టైంలో కూడా మాకు లేని పరిస్థితుల్లో కూడా మేము ధర్నాలు చేయలేదే మాకు రెగ్యులర్ నోటిఫికేషన్ ఇవ్వండి అనేసి మేము అడగడం తప్ప ఎంతవరకు మేము ఎటువంటి ధర్నానికి పాల్పడలేదు అయినప్పటికీ కూడా మాకు న్యాయం చేయకుండా మా పోస్ట్ ఏ నమ్మల్ని తీసుకొచ్చి పెట్టడం ద్వారా అంటే స్టాఫ్ నర్సుల మీద ఎంత వివక్షత ఉందో అనేది చాలా క్లియర్ కట్ గా దీనిని మేము నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కాంట్రాక్ట్ స్టాఫ్ అందరూ కూడా ఈ ధర్నా పాల్పంచుకుంటున్నారు పాలు పంచుకుంటున్నారు ఈ ధర్నా మేము సరైన మేము ఏదైతే ఆలోచిస్తున్నామో మాకు న్యాయం చేయకపోతే మా స్టాఫ్ నర్సెస్ పోస్టులో మా స్టాఫ్ నర్సులు తప్ప ఏ నమ్మల్ని రెగ్యులర్గా చేస్తే ఈ ధర్నా మరింత ఉధృతం చేస్తామని మా రాష్ట్ర కమిటీ నాయకులు తర్వాత మన జిల్లా కమిటీ నాయకులు కూడా మాకు సందేశాలు పంపారు మేము ఆ సందేశాల మేరకే ఈ ధర్నాలో పాల్పంచుకుంటున్నాము చాలా కాలంగా స్టాఫ్ నర్సులు జిఎన్ఎంలు బిఎస్సీ నర్సింగ్ చేస్తున్న వాళ్ళు కాంట్రాక్ట్ బేసిస్ లో వివిధ రకాల పిహెచ్సి సిహెచ్సి కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తున్నారు కానీ గవర్నమెంట్ కొంతమంది ఏఎన్ఎంలకి కొంత ట్రైనింగ్ ఇస్తూ వీళ్ళ ప్లేస్ని భర్తీ చేద్దామని చెప్పి కొత్తగా ఒక జీవోని ప్రారంభించారు ఆ జీవో పరంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం జిఎన్ఎంలుగా అందుబాటులో ఉండటం మంచిదే కానీ వీళ్ళు ఇంతకాలంగా చేస్తున్న వాళ్ళని తీసేసి వీళ్ళ ప్లేస్లో వాళ్ళని రిక్రూట్ చేయటం అనేది అంత మంచి పద్ధతి కాదని డాక్టర్గా మేము భావిస్తున్నాం ఈ అందుకోసం వీళ్ళని ఇలా కంటిన్యూ చేస్తూ వీళ్ళకి అదనంగా హాస్పిటల్ బలంగా చేకూర్చడానికి వాళ్ళని అదనంగా రిక్రూట్ చేయాలి కానీ వీళ్ళెవరిని విధుల నుంచి చేయడం కానీ లేకపోతే వీళ్ళనే పర్మనెంట్గా ఆ పోస్ట్లో రిక్రూట్ చేయడానికి ఏదైనా జీవో కానీ లేకపోతే అనుమతి కానీ ఇస్తే బాగుంటుందని డాక్టర్లుగా మేమందరం భావిస్తున్నాం